Lingamdinne గ్రామంలో పర్యటించిన Mrps నాయకులు, వర్షంలోనూ వారిని ఘన స్వాగతం పలికిన మాదిగ బిడ్డలు. కర్నూలు జిల్లా Gonegandla మండల పరిధిలోని Lingamdinne గ్రామంలో గురువారం Mrps నాయకులు పర్యటించారు. గ్రామంలో వర్షం పడుతున్నప్పటికీ అభిమాన నాయకులకు తప్పెట్లతో పూలమాలలు వేసి ఘన స్వాగతం పలికారు. గ్రామంలో Mrps నూతన కమిటీని ఎన్నుకున్నారు. అనంతరం Mrps ఎంఎస్పీ నాయకులు సుమల ఆంధ్రయ్య మాదిగ, గోపి మాదిగ, కప్పట్రాళ్ల లక్ష్మణ మాదిగ, మహాదేవ మాదిగ మాట్లాడుతూ ఏడవ తేదీ Mrps ఆవిర్భావ దినోత్సవాన్ని ప్రతి గ్రామంలో జెండా ఆవిష్కరణ పండగలా నిర్వహించుకుంటున్నామన్నారు. ఈ కార్యక్రమాన్ని ప్రతి మాదిగ బిడ్డ తరలివచ్చి జయప్రదం చేయాలన్నారు. ఎంఆర్పిఎస్తోనే మాదిగ బిడ్డలకు అభివృద్ధి, వారి సంక్షేమం జరుగుతుందని Mrps వ్యవస్థాపక అధ్యక్షులు mandakrishna Madiga ఆదేశాల మేరకు గ్రామ, మండల, తాలూకా స్థాయిలో కమిటీలు ఏర్పాటు చేస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో దళితులు పాల్గొన్నారు.